ఎండనక చలనక ఏమీ లెక్క చేయకుండా పగలనక రాత్రనక ప్రతి ఒక్క దగా పడ్డ ఆంధ్రుడికి అండగా నిలబడాలని ఒక జయంతో ఏదైతే ఈ వైసీపీ ప్రభుత్వం ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడుతున్నా సరే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అండగా ఉండాలని ఒక ఉద్దేశంతో యువనేత నారా లోకేష్ గారు పాదయాత్ర ప్రారంభించి దిగ్విజయంగా కంప్లీట్ చేయడం జరిగింది ఈ రోజు సభా ప్రాంగణానికి శంకారావ కార్యక్రమానికి మన దళపతి

ఇప్పుర <tune> పద్ధ <tune> రుగుబాటు అన్న ఎండి మరగరు సోహారన్న ఎంటి అర్గహారన్న ఎంటి అర్గలినా కదలినా శంకారవ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ జనసేన కుటుంబ సభ్యులకి స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడి నుంచి ఇచ్చాపురం శాసనసభ్యులు అశోక్ గారిని కొనసాగించాల్సిందిగా కోరుతున్నాం అందరికీ నమస్కారం ఇచ్చాపురం నియోజకవర్గం కొత్త ఉత్సాహంతో ముందుకొస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు ఈరోజు మన ఈ కార్యక్రమం శంకారావు అనే ఒక కార్యక్రమం ద్వారా మళ్ళీ తెలుగుదేశం పార్టీలో నూతన ఉత్తేజాన్ని నింపడానికి మనందరికీ ప్రియమైనటువంటి నాయకుడు యువకులకు స్ఫూర్తి ఈరోజు నవసకానికి నాంది పలకపోతున్నటువంటి మన అన్న నారా లోకేష్ గారికి అందరి తరఫున ఆహ్వానం పలుకుతూ మీ అందరూ కూడా చప్పట్లతో ఆయనకు ధన్యవాదాలు తెలియజేసినగా కోరుకుంటున్నాను అలాగే ఇంకొక నాయకుడు మనందరి ప్రీతమ రామ్మోహన్ నాయుడు మీ అందరికీ తెలుసు ఆయన నోరు విప్పితే ఏ రకంగా ఉంటుందో మరి అలాగే ఆయన కూడా ఆశీర్వదించాలని మీ అందరిని కూడా కోరుకుంటూ అలాగే మన పార్లమెంటరీ పార్టీ అధ్యక్షులు కోన రవికుమార్ గారు వేదిక మీద ఉన్నటువంటి మన ఎమ్మెల్సీ చిరంజీవి గారు అలాగే ముఖ్యంగా ఈరోజు మనతో పాటు ప్రయాణం చేస్తున్నటువంటి జనసేన నాయకులు మన జిల్లా పార్టీ అధ్యక్షులు చంద్రమోహన్ గారు అలాగే ఇక్కడకు విచ్చేసినటువంటి మన ఇచ్చాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ దాసర్ రాజు గారు మీ అందరికీ కూడా ఈ సభ ఆహ్వానం పలుకుతోంది ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి అంశం చాలా బాధపడ్డాం లోకేష్ గారు యువగలం పాదయాత్ర ఆయన ప్రతి ప్రసంగంలో కూడా కుప్పం టు ఇచ్చాపురం కుప్పం టు ఇచ్చాపురం అంటే ఇచ్చాపురం ఎప్పుడెప్పుడు వస్తారా అని ఎదురు చూసాం కానీ కొన్ని కారణాల వల్ల నిరాశ మిగిలింది అయ్యో మళ్ళీ లోకేష్ అన్న గారిని ఏ రకంగా తెచ్చుకోవాలి నియోజకవర్గానికంటే ఆయన నాకు పది సార్లు చెప్పారు అరే మన తెలుగుదేశం పార్టీకి ఏదో దురదృష్టం ఉంది ఏ పాదయాత్ర కార్యక్రమం చేయాలన్న ఇచ్చాపురం వరకు రాలేకపోతున్నాం ఎప్పుడు వస్తానా ఎప్పుడు వస్తానని ఎదురు చూస్తున్నాను అని చెప్పి ఆయన పలు సందర్భాల్లో అన్నారు అయితే శంకారావు అనే కార్యక్రమం ఆయన తీసుకున్నప్పుడు మొట్టమొదట ఈస్ట్ నుంచి ఎప్పుడు గెలిచే నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ కంచుకోట నుంచి నా ప్రయాణం నా సంకారాభం మొదలు పెడతానని ఈరోజు ఇచ్చాపురం నియోజకవర్గాన్ని ఆయన తీసుకొని రావడం జరిగింది చాలా సంతోషంగా ఉంది అయితే ఈరోజు ప్రధానంగా ఇది పబ్లిక్ మీటింగ్ కాదు క్యాడర్ మీటింగ్ ప్రత్యేకంగా క్యాడర్ తో ఆయన అందరితో మాట్లాడడానికి ఆయన ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు ఈ నాలుగున్నర సంవత్సరాలు మన రాష్ట్రంలో ఏం జరిగిందో మనకు తెలుసు ఏ రకాలైనటువంటి సమస్యలు మనం ఎదుర్కొన్నామో మనకు తెలుసు కనీసం మాట్లాడే స్వతంత్రం కూడా లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో మన రాష్ట్రం వెళ్తున్నటువంటి పరిస్థితి మనందరం కూడా గమనించాం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్ తో ఈ రాష్ట్రాన్ని తన చేతుల్లోకి తీసుకుని తనదైనటువంటి శైలిలో తనకున్నటువంటి విజన్ తో రాష్ట్రాన్ని అగ్రగామిగా ముందుకు నడిపించారు సంక్షేమం ఒక పక్క ఇచ్చారు అభివృద్ధి ఒక పక్క ఇచ్చారు రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ముందుకు పరిగెట్టించినటువంటి సందర్భం మనందరం కూడా చూసాం అయితే జగన్మోహన్ రెడ్డి యువకుడు ఒక్క అవకాశం ఇద్దాం ఏదో అద్భుతాలు సృష్టిస్తాడు అని చెప్పి చాలా మంది నమ్మి ఓట్లు వేసినటువంటి సందర్భం మనందరం కూడా చూసాం మరి అటువంటి సందర్భంలో మీ అందరికీ తెలుసు ఈ ఏళ్ళు ఏం జరిగింది ఎక్కడ ఒక సరైనటువంటి రోడ్డైనా వేయగలిగే పరిస్థితి ఉందా సంక్షేమం పూర్తి స్థాయిలో ఇవ్వగలిగే పరిస్థితి ఉందా ఏ కార్యక్రమాలు కూడా ఆయన చేసినటువంటి సందర్భాలు లేవు మరి అటువంటి పరిస్థితుల్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు తన భుజానికి ఈ ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాలని ప్రజలకు తెలియజెప్పాలని ఆయన చాలా కష్టపడుతూ తిరుగుతుంటే జగన్మోహన్ రెడ్డికి భయం పట్టుకుంది మళ్ళీ ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు వచ్చేస్తారో ఏమైపోతుందో మళ్ళీ అని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు యాభై మూడు రోజులు ఆయన్ని జైల్లో పెట్టారు ఈ జైల్లో పెట్టినటువంటి సందర్భంలో ఒక్కసారి మీ అందరూ ఆలోచించండి మిత్రులారా ఎక్కడైనా సరే ఎవరినైనా జైల్లో పెడితే వీడు పీడ విరగడ అయిందని అనుకుంటారు అదే ఒక చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే నూట ముప్పై దేశాల్లో కూడా ధర్నాలు జరిగినటువంటి కార్యక్రమాలు జరిగాయంటే మన లీడర్ కు ఉన్నటువంటి క్రెడిబిలిటీ అది ఈ రోజు నేను గర్వంగా ఈ వేదిక మీద నుంచి చెప్తున్నాను నాది తెలుగుదేశం నేను తెలుగుదేశంలో పుట్టాను నా సోదరులందరూ తెలుగుదేశంలో పుట్టారు ఎప్పటికీ కూడా ఈ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కంచుకోటగా ఉంటుందని ధైర్యంగా ఈ సభా వేదిక మీద నుంచి నేను చెప్పగలను అటువంటి లీడర్ దగ్గర మనం అందరూ ఉన్నాం అయితే ఈరోజు మీ అందరూ కూడా ఆలోచించాలి ఎందుకు ఇంత ప్రత్యేకమైనటువంటి సభలు పెడుతున్నారు ఎందుకు లోకేష్ అన్న గారు ఇంత కష్టపడి యువగలం పాదయాత్ర చేసిన తర్వాత కూడా క్యాడర్ ని కలవాలనుకుంటున్నారు మీలో ఎందుకు నూతన ఉద్దేశాన్ని నింపాలనుకుంటున్నారు మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించండి సహజంగా ఎప్పుడైనా సరే రాజకీయాల్లో ప్రత్యర్థులు రాజకీయ నాయకులే అవుతారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాజశేఖర్ రెడ్డి పోరాటం చేసిన రోజు రాజకీయ నాయకులే పోరాటం చేశారు కానీ ఈ రోజు మన అందరం పోరాటం చేస్తుంది ఒక రాక్షసుడితో అన్న విషయాన్ని మీ అందరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్ని అన్ని రకాలుగా ప్రష్టు పట్టించినటువంటి ఒక వ్యక్తి కనీస అవగాహన లేదు ఏ రకంగా అడ్మినిస్ట్రేషన్ చేయాలో తెలియదు అటువంటి నాయకులు ఈరోజు మనందరినీ పరిపాలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది మరి అటువంటి రాక్షసుడితో మనం పోరాటం చేయాలి అని అంటే మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో మీ అందరూ కూడా ఆలోచించండి ఇక్కడ మనం వచ్చినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒక చంద్రబాబు నాయుడు గారి ఆలోచించాలి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి యువకుడు కూడా ఒక నారా లోకేషన్ గా మీరు మారాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకనంటే మనం ప్రతి అడుగు వేసినటువంటి ప్రతి ఆలోచన కూడా ఈ జగన్మోహన్ రెడ్డిని ఏ రకంగా మనం గద్దె దించాలి అనే దాని గురించి అందరం ఆలోచించాలి ఈరోజు ముఖ్యంగా మీరు చూసుకోండి పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా అద్భుతంగా మంచి నిర్ణయం ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాలు చూసి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్రంలో పరిస్థితులు మారాలి జగన్మోహన్ రెడ్డిని దించాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారితో కలిసి ప్రయాణం చేయడానికి ముందుకు వచ్చారు దాన్ని కూడా మనందరం స్వాగతిద్దాం ఏది ఏమైనా సరే నిజంగా ఈ రోజు చాలా సంతోషంగా ఉంది చాలా తక్కువ సమయం ఇచ్చారన్న మాకు రెండు రోజులు మాత్రమే సమయం ఇచ్చారు ఉన్న దానిలో ప్రతి ఒక్క కార్యకర్త కూడా చాలా ఉత్సాహంగా ముందుకు రావడం చాలా సంతోషాన్ని ఇస్తుంది ఏది ఏమైనా సరే వచ్చినటువంటి కార్యకర్తలకి నాయకులకి కుటుంబ సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ